అరుదైన రుచులు మన మనస్సును అలరించడానికి ఏలూరు ప్రజల సుపరిచితమైన మన అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. ఆ నోట ఈ నోట ఏ నోట విన్నా మది మదిని పలకరించే tasty tasty bakery Alankar sweets and bakers. Towards Vijayawada మన టేస్టీ మజిలీ మన అలంకార్, టువర్డ్స్ ఏలూరు మన హ్యాపీ మజిలీ మన అలంకార్. తేదీ 20/8/2025న మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య అలియాస్ చంటి గారి చేతుల మీదుగా గ్రాండ్ ఓపెనింగ్. మా అడ్రస్ కర్రవంతెన దగ్గర, జేఎన్టీ రోడ్, ఏలూరు. ప్రేమతో ఆహ్వానించేవారు కొల్లి విజయ వరప్రసాద్, బొప్పన సత్యనారాయణ.
వస్త్రవస్తవము జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వస్మై శ్రీ గురవే నమః. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసం కురుఘంటారవం తత్ర దేవతాక్వారः. సరస్వత్యై నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచ ఆనుకూల్యతా ఫలసిద్ధయः సంతు. ఓం ఆచమ్యాకే సమాజ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామన అనురుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్వం గృహేకముస్మరామి. యత్ర యోగీశ్వర మమ శృతే సకల కళ్యాణం భాజనం యత్ర రాజతే పురుషం స్తమజన్నిత్యం జగస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం వరస్యాం వకే దేవ నారాయణ నమోస్తుతే. మాలస్వామి వారికి దండ వేయండి. పరాజనే దూర్వారోహంతు పుష్పణైః భరదాస పుండరీకాని సముద్రస్య గృహాయిమే సిద్ధి వినాయక స్వామి దేవికాం ధారయామి. విడి పుష్పాలు తీసుకోండి. లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, హాల గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః. నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యమేకాగ్ర సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్యం. రాష్ట్రస్త్రయాముఖేతగామసకం సృజామసి. మంగళం కోసల వినాయక స్వామి దేవతాభ్యో నమః. కర్పూర దివ్య మంగళ సుందర నీరాజి.
పాటుగా ఆంధ్రప్రదేశ్ యొక్క గణేష్ ఉత్సవ సమితి రాష్ట్ర అధ్యక్షులు వారు.
అధ్యక్షులుగా పేరిచెర్ల రామరాజు గారు, వారికి ఈ బాధ్యత తీసుకోవడం మీ ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి తరఫున స్వాగతిస్తున్నాం. వారిని కూడా కోరుచున్నాను. మరొక ఉపాధ్యక్షులు శ్రీ పైడేటి సహకార్యదర్శిగా శ్రీ ప్రచార కార్యదర్శిగా ప్రభుత్వ అధికారులు జిల్లా గణేష్ ఉత్సవ సమితికి కార్యనిర్వాహక సభ్యులు, కార్యవర్గ సభ్యులుగా.
చూడండి అన్న. సరే చూడండి.
गणेश महाराज की जय। गणेश महाराज की जय। गणेश महाराज की जय।
गणेश महाराज की गणेश
गणेश महाराज की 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 गणेश महाराज की
गणेश महाराज की।
జై.
గణేష్ ఉత్సవ కమిటీ ఈ సంవత్సరం ప్రారంభం అవడం జరిగింది. 110 సంవత్సరాల క్రితం మొదలైనటువంటి గణేష్ ఉత్సవాలు ఆ రోజు తిలక్ గారు, అలాగే ఛత్రపతి శివాజీ గారు, చాలామంది మహానుభావులు స్వాతంత్రోద్యమాలు కావచ్చు, చరిత్ర అవ్వచ్చు, ఇవన్నీ కూడా వినాయకుడు ఉత్సవం అంటే పేద సాధలకు కానీ ఎక్కడ కూడా కులమతాలకు అతీతంగా జరుగుతున్నటువంటి ఉత్సవాలతో ప్రారంభమైనటువంటి వినాయక చవితి 48 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు నుంచి ఘనంగా జరుగుతున్నటువంటి పరిస్థితిలో రాష్ట్రం విడిపోయినాక ఈ సంవత్సరమే తొలిసారిగా గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు శ్రీ త్రినాథ్ గారు, ఉపాధ్యక్షులు లోనాని గారు, ఏలూరు జిల్లాకి ఈ రోజున ప్రతి జిల్లాలకు కూడా అన్ని జిల్లాలకు కూడా కమిటీలు ఏర్పాటు చేసుకోవటం, ఈరోజు ఏలూరు జిల్లా కమిటీ అధ్యక్షులుగా కూడా గౌరవనీయులు శేషు గారు, వారి పాలకవర్గం, వారి కమిటీ కూడా అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా ఆనందదాయకం. ఈ కమిటీ గౌరవ అధ్యక్షులుగా గౌరవనీయులు శ్రీ గోకరాజు గంగరాజు గారు, అలాగే మేమంతా కూడా లోనాని గారు, త్రినాథ్ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరూ కూడా కమిటీగా ఏర్పడి ఈ రోజున ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గారిని, హోంమంత్రి అనిత గారిని, అలాగే చీఫ్ సెక్రటరీ గారిని, డీజీపీ గారిని అందరినీ కూడా కలవటం జరిగింది. కలిసిన నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు ఆదేశించిన నేపథ్యంలో ఈ రోజునే మేము త్రినాథ్ గారు, మేము గంగరాజు గారు కూడా అందరూ కలిస్తే డీజీపీ గారు కూడా చెప్పారు, ఎక్కడ కూడా మేము ఏదైతే అడిగామో ఎక్కడా కూడా ఆర్థిక ఇబ్బందులు లేకుండా అనుమతులు ఇవ్వటంలో చాలా సౌలభ్యంగా ఏర్పాటు చేయగలిగితే ప్రతి పేదవాడు చిన్న ఇంటి దగ్గర నుంచి ప్రతి ఇంటి ముందు బజారులో వాడవాడలా కూడా ఇవాళ కులమతాలకు అతీతంగా, ధనికుడు పేద అతీతంగా వినాయక నిమజ్జనం అనేది ఒక ఉత్సవంలాగా జరుగుతున్నటువంటి పరిస్థితిలో పర్మిషన్లు రావడం కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి సౌలభ్యం చేయాలని ఏదైతే రాష్ట్ర కమిటీ కోరటం జరిగిందో ఆ ప్రకారంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇవాళ పోలీసు ఒక యాప్ను ఏర్పాటు చేసి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఏదైతే కనుక సింగిల్ విండోస్ విధానంలో ఏదైతే గణేష్ నిమజ్జన కమిటీ, గణేష్ ఉత్సవ కమిటీ అడిగిందో ఆ ప్రకారంగా ప్రభుత్వం వారు ఒక యాప్ను ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా పర్మిషన్స్ ఇది లేకుండా పర్మిషన్లు ఇవ్వటం కానీ ప్రతి విషయంలో కూడా ప్రభుత్వం సహకరించాలని చెప్పటం, ఈ రోజునే అన్ని ఎస్పీలతో కూడా సమావేశం ఏర్పాటు చేసి మేమందరం కూడా చెబుతామని చెప్పి గౌరవ డీజీపీ గారు ఈరోజు కూడా చెప్పడం, ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, పెద్దలకి అందరికీ కూడా మేము ప్రత్యేకంగా అభినందనలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఖచ్చితంగా అందరం కూడా ఏదైతే అంతా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉందో ఎక్కడా వివాదాలకు అతీతంగా చరిత్ర, భగవంతుడు, హరికథలు, మంచి మంచి చరిత్ర కలిగినటువంటి కార్యక్రమాలు కూడా గ్రామాల్లో విశదీకరిస్తూ పాంప్లెట్లు కానీ ఇవన్నిటిని కూడా గ్రామాల్లో ఇస్తూ కూడా చాలా ప్రశాంతంగా మేమందరం కూడా కమిటీలుగా ఏర్పడి చాలా బాగా చేయటానికి అందరూ కూడా కృతనిశ్చయంగా ఉంటారు. అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఏలూరు జిల్లా కమిటీ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ చాలా యాక్టివ్గా ఉన్నారు. ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ జిల్లా అంతా కూడా ప్రతి గ్రామ గ్రామాన వాడ వాడలా కూడా ఇదంతా భవిష్యత్తులో కూడా ఒక మానిటరింగ్ చేసి అంతా ఒక సింగిల్ విండో సిస్టమ్ లాగా కూడా అనుమతులు ఏర్పాటు చేయడంలో కానీ, ఎక్కడైనా గ్రామాల్లో ఏదైనా ఇబ్బందులు వస్తే అవన్నీ కూడా పరిష్కరించడంలో కానీ అందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా జాగరూకులై ముందుండి యువత, చిన్నపిల్లలు అందరూ, వృద్ధులు అందరూ, మహిళలు అందరూ కలిపి చేసుకునేటువంటి మహోద్యమాన్ని, మహా ఉధృతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి వినాయక చవితిని బాగా చేసుకుని రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పోగొట్టాలని వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులు కానీ భవిష్యత్తు ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా అందరికీ శుభాలు జరగాలని వినాయకుడిని ప్రార్థిస్తున్నాం.
ఉత్సవ సమితి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చలసాని ఆంజనేయులు గారు, వారు సుపరిచితులు. విజయ డైరీ అని పేరు మనకి సుపరిచితమైన పేరు, దానికి చైర్మన్గా ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితికి రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు మార్గదర్శకులు శ్రీ వేణుగోపాల్ లునానీజీ, అలాగే ఇప్పుడే దీనికి గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి శ్రీ రామరాజు గారు, అలాగే అధ్యక్షులుగా ఎంపికైనటువంటి నారా శేషు గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి తరఫున అభినందనలు తెలియజేస్తున్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఏర్పడినటువంటి తొలి ఆశయము ఏ రకమైనటువంటి రుసుములు తీసుకోకుండా సింగిల్ విండో పద్ధతిలో అనుమతులు ఇవ్వాలి అని కోరిన మీదట ముఖ్యమంత్రి గారిని కలవడము, హోమ్ మినిస్టర్ గారిని కలవడము, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి గారి సిఎస్ గారిని కలవడము, ఇంత క్రితమే డీజీపీ గారిని కూడా కలిసినప్పుడు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి గణేష్ ఉత్సవాలు ఏ రకమైన ఇబ్బంది లేకుండా సాధారణ చిన్న పల్లె నుండి పెద్ద పట్టణం వరకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తరఫున అన్ని రకాల సహకారం అందించాలనేటువంటి ఉద్దేశంతో గతంలో ఇబ్బందులు పడినటువంటి సమస్యలన్నీ వారి దృష్టికి తీసుకురాగా అవన్నీ కూడా పరిష్కరిస్తూ మొదటగా సింగిల్ విండో పద్ధతిని మనం మొదటి నుంచి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఆ ఆశయము ఈరోజు డీజీపీ గారు స్వయంగా దాన్ని వ్యక్తం చేశారు. సింగిల్ విండో పద్ధతిలో పర్మిషన్స్ అనేది అర్జీ పెట్టుకుంటే చాలు, గణేష్ మండపం వారు అర్జీ పెట్టుకుంటే చాలు. ఎందుకు ఏర్పడింది అనే దాని మీద ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి సామాన్య సమాజం నుంచి నగర సమాజం వరకు గణేష్ ఉత్సవాలు చాలా విస్తృతంగా చేసుకుంటూ ఉంటుంది. తమ సొంత ప్రయత్నాలు, సొంత ఖర్చులు, సొంత భగవంతుడి మీద ఉన్నటువంటి శ్రద్ధతో ముఖ్యంగా యువకులు, బాలలు ఈ గణేష్ ఉత్సవాలంటే ఎంతో ఇష్టంగా ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఉత్సవాలు మన రాష్ట్రంలో అన్ని పల్లెల్లో ఈ ఉత్సవాలు నవరాత్రులు చేసుకునేటువంటి క్రమంలో ఎక్కడ ఇబ్బంది పడకూడదు. అలాగే విఘ్నాలు తొలగాలని మనం వినాయకుడిని ఏ విధంగా అయితే కొలుస్తుంటామో, పూజిస్తుంటామో, వ్రతం ఆచరిస్తామో, అలాంటి వ్రతానికి, అలాంటి పూజకి ఎలాంటి విఘ్నాలు రాకుండా మనము ప్రభుత్వం ద్వారా ఒక స్పష్టమైన హామీని తీసుకోవడం జరిగింది. అయితే ఈ నవరాత్రుల్లో చిన్న చిన్న మండపాల నుంచి పెద్ద మండపాల వరకు ఎక్కడ కూడా సాంప్రదాయాన్ని, అలాగే భక్తిని, అలాగే శ్రద్ధని ఎక్కడ కూడా పక్కదారి పట్టకుండా చూడడం కోసమే ఈ గణేష్ ఉత్సవ సమితులు జిల్లాల వారికి ఏర్పడుతున్నాయి. గణేష్ మండపాలకి ప్రభుత్వానికి మధ్యలో అనుసంధానంగా పనిచేసేటువంటి ఒక వ్యవస్థని దీనిని నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఈ విధంగా జిల్లా కమిటీలు ఈరోజే ప్రకటించుకున్నాం ఏలూరు జిల్లాది. అలా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఈ గణేష్ ఉత్సవ సమితిలు ఏర్పడుతున్నాయి. కాబట్టి సామాన్యులు ఎక్కడైతే మండపాలు ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళు ప్రత్యేకంగా 4-5 చోట్ల తిరగకుండా గణేష్ ఉత్సవ సమితిని సంప్రదిస్తే చాలు. వాళ్ళు ఎక్కడ విగ్రహాలు పెట్టుకుంటున్నారు, ఎక్కడ మండపం పెట్టుకుంటున్నారు, ఎన్ని రోజులు నవరాత్రులు చేస్తారు, ఏ రోజు నుంచి ఏ రోజు వరకు, ఎన్ని రోజుల్లో పూర్తి చేసుకుంటారు అనేటువంటి సమాచారంతో ఒక అర్జీ ఇస్తే అదే గణేష్ ఉత్సవ సమితి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సింగిల్ విండో ద్వారా అన్ని రకాలైనటువంటి సహకారాలు అందిస్తుంది. అయితే పండగ అటువంటి వేదిక ఒకటి కావాలి. ఆ వేదికే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి, ఏలూరు జిల్లా గణేష్ ఉత్సవ సమితి, అలాగే కింది వరకు పట్టణాల వరకు గణేష్ ఉత్సవ సమితులు ఏర్పడబోతున్నాయి. కాబట్టి హిందువులు చేసుకునే పండుగలకి ఎక్కడ కూడా నాయకత్వం లేదనుకునే పరిస్థితి లేకుండా ఆ నాయకత్వాన్ని ఇప్పుడు అందిస్తున్నటువంటి విషయాన్ని మీ దృష్టికి తెస్తూ ఉన్నాం. రెండవది, అనంతరము 4వ తేదీన రాష్ట్రం అంతా నిమజ్జన కార్యక్రమాన్ని చేసుకోబోతున్నది. దానికి ఈ నవరాత్రుల్లో కూడా ఒకరోజు పూజించి నిమజ్జనం చేసుకునే వాళ్ళు 3 రోజులు, 5 రోజులు, అలాగే 9 రోజులు ఇలా చేసుకునేటువంటి అలవాటు ఉంది. ఏ రోజు చేసుకున్నా ఏ రోజు చేసుకున్నా ఎక్కడైతే నిమజ్జనం జరగాలో ఆ నిమజ్జనం జరిగేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కావలసినటువంటి మౌలిక వసతులు, అంటే పెద్ద విగ్రహాలు అయితే క్రియలు ఏర్పాటు చేయడం, వేదికలు ఏర్పాటు చేయడము, అక్కడ కావలసినటువంటి భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయడము, ఇలాంటి విషయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మనం కోరడం జరిగింది. వారు కూడా అంగీకరించారు. అయితే 9వ తేదీన జరిగే 4వ తేదీన జరిగేటువంటి నవరాత్రుల ముగింపు కార్యక్రమంలో పెద్ద ఎత్తున శోభాయాత్ర, వినాయకులందరూ కూడా ఒక వరుస క్రమంలో ఏరియాల వారీగా ఒక నంబరింగ్ ఇచ్చి వాటన్నింటిని కూడా ఒక క్రమ పద్ధతిలో స్వాగతిస్తూ అభినందిస్తూ స్వామికి ఆరాధన చేసి పెద్దల యొక్క మార్గదర్శనంతో ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని ప్రతి పట్టణంలో చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. దానికి కూడా జిల్లాలో జరిగేటువంటి సమన్వయ ప్రభుత్వంతో జరిగేటువంటి వివిధ విభాగాలతో జరిగేటువంటి సమన్వయ సమావేశంలో ఆ జిల్లా సంబంధించినటువంటి గణేష్ ఉత్సవ సమితి ముఖ్యుల్ని పిలిచి సమన్వయం చేసుకోవడానికి అంగీకరించారు.
మీటింగ్ కిందట ఆదివారం జరిగింది విజయవాడలో. మొదలాడే గౌరవ అధ్యక్షులు కోకరాజు గంగరాజు గారు, చలసాని ఆంజనేయులు గారు, త్రినాథ్ గారు ప్రభుత్వ పెద్దలను కలవడము, అధికారులు కలవడం కూడా జరిగింది. పర్మిషన్ తెచ్చుకున్నారు. వాళ్ళందరికీ సభాముఖంగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ముందుగా వాళ్ళ ఉత్సాహం చూసి వాళ్ళందరూ బిజీ పర్సన్స్, జిల్లాల వారిగా కూడా యాక్టివేట్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో ఇప్పుడు కార్యవర్గం ఏర్పడతా ఉంది. ఏర్పడింది కూడా చాలా జిల్లాల్లో. సో ఇది ఒక శుభ సూచకం. గణపతి భగవానుడు మన మీద ఒక శుభ సూచకంగా ఆయన యొక్క ఆశీర్వాదం ఇచ్చినట్టుగా నాకు ఫీలింగ్. అది ఏ పూజకైనా మనం ముందు గణపతి భగవాన్నే పూజించుకుంటాం, దాని తర్వాతే పూజ స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా ఇప్పుడు ఈ గణపతి ఉత్సవ కమిటీ స్టేట్ లెవెల్లోనూ జిల్లా లెవెల్లో యాక్టివేట్ అయినప్పుడు, సమన్వయం అయినప్పుడు, ప్రజలతో కూడా సమన్వయంతో అయినప్పుడు, అధికారులతో కూడా అయినప్పుడు ఒక పద్ధతి ప్రకారంగా ఉత్సవం జరుగుతుంది, కార్యక్రమాలన్నీ జరుగుతాయి అనే విశ్వాసము మన హిందువుల్లో వచ్చినప్పుడు ఇతర దేవతల ఆరాధన కూడా క్రమపద్ధతిలో జరగడానికి అవకాశం ఉంటుంది. సో మనలో ఆ సమన్వయ లోపం ఇప్పటి వరకు బాగా ఎక్కువగా ఉంది. ఎవరికి వాళ్ళు పేటల్లో వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఇలా కాదు, ఒక సిస్టమేటిక్గా గణపతి భగవాన్ ఉత్సవాలు చేసుకుంటే అది ఇతర దేవతల యొక్క ఉత్సవాలు కూడా నాంది పలుకుతుందని నా భావన. సో ఈ విధంగా వీళ్ళు శ్రమపడి ప్రతి జిల్లాలో కమిటీ ఏర్పడినప్పుడు విజయవాడ నుంచి బయలుదేరి ఆంజనేయ గారు, త్రినాథ్ గారు వీళ్ళు బయలుదేరి వస్తున్నారంటే వాళ్ళ ఉత్సాహం చూసి జిల్లాలో కూడా మనం యాక్టివేట్ అవ్వాలని ఒక నిదర్శనం వస్తూ ఉంది. అంచేత మనందరం సమన్వయ లోపం లేకుండా అధికారులతోనూ ప్రజలతోనూ ఇక్కడ చిన్న పెద్ద తేడా ఉండకూడదు, కుల వర్గాలు ఉండకూడదు. అసలు మనమంతా హిందూ భావంతో చేయాలి ఇది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్, 119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే 2 సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే 3 మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.